ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కౌశికి శ్రీమంతం కోసం దాత్రి కేదార్ దగ్గరుండి అన్ని ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే నిషి గొడవ పెట్టడం మొదలు పెడుతూ ఉంటుంది. అసలు చెల్లెలి కాపురం కూలిపోతుందన్న బాధ లేకుండా మీరు ఈ శ్రీమంతానికి ఇలా రెడీ అవుతున్నారో నాకు అస్సలు అర్థం కావటం లేదు వదిన. అసలు చెల్లెలి కాపురం గురించి మీకు కాస్తైనా చింత లేకుండా శ్రీమంతం కావాలా మీకు అని నిషి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ నిలదీస్తూ ఉంటుంది. దాంతో దాత్రి కౌశికి చాలా బాధపడుతూ ఉంటే అప్పుడే మాధురి వదిన అంటూ అరుస్తూ అక్కడికి వస్తుంది. ఏంటి వదిన, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు నేను బాధపడుతున్నానని చెప్పి మా కౌశికి అక్క ఎందుకు శ్రీమంతం చేసుకోకూడదు? అసలు నేను బాధపడుతున్నా ఆపడానికి అక్క శ్రీమంతానికి ఏమైనా సంబంధం ఉందా? నేను బాధపడుతున్నానని చెప్పి అక్క సంతోషంగా శ్రీమంతం చేసుకోవద్దని మీరు మాట్లాడుతున్నారే, అసలు మీరేం మనుషులో నాకు అర్థం కావటం లేదు. మా కౌశికి అక్క విషయంలో నేను అస్సలు ఫీల్ అవ్వను. మా కౌశికి అక్క శ్రీమంతం జరుపుకుంటూ సంతోషంగా ఉండటమే నాకు కావాలి. జగదాత్రి వదిన, మీరు వెంటనే ఈ శ్రీమంతానికి కావాల్సిన మిగతా ఏర్పాట్లన్నింటినీ కూడా పూర్తి చేసేయండి. ఈ శ్రీమంతం ఎట్టి పరిస్థితుల్లోనూ జరిగి తీరాల్సిందే, ఆగకూడదు అని మాధురి తన నిర్ణయాన్ని చెప్పడంతో వైజయంతి నిషి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక చేసేదేమీ లేక నిషి గదిలోకి వెళ్ళి ఈ శ్రీమంతాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు, ఏదో ఒకటి చేసి నేను చెడగొడతాను అని అనుకుంటూ మళ్ళీ ఏదో ఒక కొత్త ప్లాన్ని అరేంజ్ చేసుకుంటూ రెడీ అవుతూ ఉంటుంది. అవునమ్మే, జరగకూడదు, ప్లాన్ ఏంటో చెప్పు అని వైజయంతి అంటుంది. మరి దాత్రి కేదార్ నిషి ప్లాన్ ఎలా తిప్పికొడతారు అన్నది నెక్స్ట్.